శ్రీ గురుచరిత్ర అధ్యాయం పది శ్రీ గణేశాయ నమ శ్రీ సరస్వత్యై నమ శ్రీ గురుభ్యో నమ సిద్ధయోగి చెప్పినదంతా శ్రద్ధగా వింటున్న నామధారకుడు స్వామి శ్రీపాదవల్లుబులు కృష్ణానదిలో అంతర్ధానమై వేరొక చోట మరొక అవతారమెత్తారని చెప్పారు కదా అటువంటప్పుడు ఆయన గుప్త రూపంలో కురూపురంలో ఉన్నారని ఇప్పటికీ అక్కడ తమను ప్రార్థించిన భక్తులను రక్షిస్తున్నారని కూడా చెప్పారే అది ఎలా సాధ్యం అని అడిగాడు శ్రీపాద శ్రీపాదస్వామి సాక్షాత్తు భగవంతుడే భగవంతుని మహిమకు అంతులేదు ఆయన ఏమైనా చేయగల సమర్థుడు మొదట ఒక్కడుగా ఉన్న ఆయన తర్వాత త్రిమూర్తుల రూపం ధరించి వేరువేరు కార్యాలు చేయడం లేదా శ్రీపాదులు ఆ త్రిమూర్తుల స్వరూపమే ఆయన మహిమకు సంభవము అసంభవము అన్నది లేదు ఆయన అంతర్ధానమయ్యాక కూడా ఆ క్షేత్రంలో తమను ఆశ్రయించిన భక్తులను రక్షిస్తున్నారని తెలిపే దివ్యలీలను ఒక దానిని చెప్తాను విను కాస్యపస గోత్రికుడైన వల్లభేసుడనే బ్రాహ్మణుడు వాణిజ్యం చేసుకుని జీవిస్తుండేవాడు అతని కుటుంబం చాలా పెద్దది కురూపురంలో అంతర్వితుడైన శ్రీపాదస్వామి తమను సేవించిన భక్తులను రక్షిస్తూ సూక్ష్మరూపంలో ఆ క్షేత్రంలోనే ఉన్నారని విని అతడు స్వామికి భక్తుడయ్యాడు అతడు ప్రతి సంవత్సరము నియమంగా ఒక్కసారైనా కురూపురం దర్శించి స్వామిని సేవిస్తుండేవాడు ఒకనాడు అతడు స్వామిని స్మరించి తనకు వ్యాపారంలో మంచి లాభం వస్తే స్వామి దర్శనానికి కురూపురం వెళ్ళి అక్కడ ఆయన ప్రీతి కొరకు వెయ్యి మంది బ్రాహ్మణులకు సంతర్పణ చేస్తానని మొక్కుకున్నాడు అప్పటి నుండి అతడు స్వామిని స్మరించి ఏ పట్టణానికి వెళ్ళినా అక్కడ స్వామి వలన అతడు ఆశించిన దానికంటే ఎన్నో రెట్లు ఎక్కువగా లాభం రాసాగింది అందువలన అతని భక్తి విశ్వాసాలు మరింత దృఢమయ్యాయి అతడు తనకొచ్చిన లాభానికి ఎంతో సంతోషించి తన మ్రొక్కు చెల్లించడానికి కావలసినంత డబ్బు కట్టుకొని కురూపురానికి బయలుదేరాడు నలుగురు దొంగలు అతని వద్ద ఎంతో డబ్బున్నదని పసిగట్టి యాత్రికులు వేషాలు ధరించి అతనికి తోడైనారు తాము కూడా ప్రతి సంవత్సరం కురూపుర యాత్ర చేస్తుంటామని చెప్పి అతనితో ఎంతో ఆదరంగా ప్రవర్తించి అతనిని నమ్మించారు ఇలా రెండు మూడు రోజులు ప్రయాణం చేసి వాళ్ళంతా ఒక నిర్మానుష్యమైన ప్రదేశానికి చేరగానే ఆ దొంగలతినిపై పడి అతని తలనరికి అతని వద్దనున్న ధనం అపహరించారు తర్వాత ఆ సంగతి ఎవరికీ తెలియకుండా చెయ్యాలని తలచి ఆ దేహాన్ని దహనం చేయడానికి సిద్ధమయ్యారు వల్లభేసుడు మరణించే ముందు చివరి క్షణంలో శ్రీపాదవల్లభ అని కేక పెట్టాడు అందువలన భక్తరక్షకుడైన శ్రీవల్లభులు జడలు భస్మము త్రిశూలము ధరించి యతిరూపంలో ఆ దొంగలకు ప్రత్యక్షమై త్రిశూలంతో వాళ్ళని పొడిచి చంపాడు అప్పుడు ఆ దొంగలలో ఒకడు ఆయన పాదాలపై పడి ప్రభు నేను దుష్టభూతితో ఈ బ్రాహ్మణుని వెంబడించలేదు నేను తెలియక వీరిని దారిలో కలిశాను నిజానికి నేనెన్నడూ దొంగతనం చేసి ఎరుగను సర్వసాక్షి అయిన మీరు అంతర్దృష్టితో గమనిస్తే మీకే తెలుస్తుంది స్వామి నన్ను క్షమించి విడిచిపెట్టవలసినది అని ఆయనను శరణు వేడాడు స్వామి అతనిని అభయమిచ్చి కొంచెం విభూతి ప్రసాదించి దానిని వల్లభేసుని శరీరంపై చల్లి తెగబడి ఉన్న తలను మొండానికి అతికించమని ఆదేశించారు అతడలా అతికిస్తుండగా శ్రీపాదస్వామి వల్లభేసుని శిరస్సుపై తమ అమృత దృష్టిని సారించి మరుక్షణమే అంతర్ధానమయ్యారు వల్లభేసుడు తిరిగి బ్రతికాడు అతనికి పూర్తి స్పృహ వచ్చేసరికి సూర్యోదయమైంది అతని ప్రక్క ఒక్క వ్యక్తి మాత్రమే ఉన్నాడు వల్లభేసునికి అంతకుముందు జరిగినదేమీ గుర్తులేదు అందువలన అక్కడు చచ్చిపడి ఉన్న దొంగలను చూచి ఆశ్చర్యపడి వీళ్ళందరూ ఎలా మరణించారు నీ ఒక్కడివే ఎలా బ్రతికి వచ్చావు ఇంత జరిగినా నీ ఒక్కడివే ఇంకా ఇక్కడే ఉన్నావేమిటి అని అడిగాడు అప్పుడతడు అయ్యా ఇప్పుడు ఒక అద్భుతమైన దైవలీల జరిగింది మనను అనుసరించి వచ్చిన వారు దొంగలే కానీ యాత్రికులు కారు వారు నిన్ను చంపి నీ ధనం ఇంతలో ఒక తపస్వి వచ్చి ఈ దొంగలను చంపి నిన్ను బ్రతికించారు నీకు నన్ను కాపలాగా ఉంచి ఆయన అంతర్ధానమయ్యారు ఆ మునీశ్వరుడెవరో కానీ సాక్షాత్తు పరమశివునిలా ఉన్నారు అని చెప్పాడు ఆ మునీశ్వరుడు సాక్షాత్తు శ్రీపాద వల్లభులేనని తెలుసుకొని భగవంతుడైన ఆయన దర్శనం తనకు లభించినందుకు వల్లభేసుడు ఎంతో పరితపించాడు అతడు వెంటనే అమితోత్సాహంతో ఆ ధనం తీసుకొని గురుపురం చేరాడు అక్కడ శ్రీపాదుని పాదుకులను సకలోపచారాలతో పూజించి ముందు తాను అనుకున్నట్లు వెయ్యి మందికి కాక నాలుగు వేల మంది బ్రాహ్మణులకు తృప్తిగా భోజనం పెట్టి దక్షిణ తాంబూలాలతో వారందరినీ సత్కరించి సంతోషపెట్టాడు ఈ విధంగా శ్రీపాదస్వామి కురూపురంలో అదృశ్యంగా ఉంటూ ఇలాంటి లీలలెన్నో చేశారు నేటికి సజ్జనులకు అక్కడ ఆయన దర్శనమిస్తారు అయినప్పటికీ ఆయన శ్రీ నృసింహ సరస్వతి అనే ఎతిగా వేరొక చోట అవతారమెత్తి లోకోద్ధరణ చేశారు భక్తులు ఎక్కడున్నప్పటికీ శ్రీపాద స్మరణ చేస్తే చాలు వారికి స్వామి అభిష్టాలనిచ్చి రక్షిస్తాడు అట్టి స్మరణకు అనుగుణమైన నామం తరతరాలుగా ఇలా ఉన్నది అన్నారు సిద్ధముని